అందరికీ నమస్కారాలు. భారత ఉపరాష్ట్రపతి గారు దేశంలోని అత్యున్నత న్యాయ సంస్థ అయినటువంటి భారత సుప్రీంకోర్టుపై తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. సుప్రీంకోర్టు రాష్ట్రపతి పరిధిలోకి వచ్చిన ఏ అంశమైనా సరే తగిన సమయం అంటే 90 రోజుల లోపు తన నిర్ణయాన్ని తెలియజేయాలని చెప్పింది. అలా తెలియచేయకుంటే ఆ అంశము చట్టంగా మారి అమలులోకి వస్తుందని సూచించింది. ఈ అంశంపై భారత ఉపరాష్ట్రపతి గారు సుప్రీంకోర్టుని తీవ్రంగా విమర్శించారు. సుప్రీంకోర్టు భారత రాష్ట్రపతికి ఏ విధంగా సమయం ఇస్తుంది? ఇది చాలా తీవ్రమైన అంశము. భారత ప్రజాస్వామ్యంపై భారత న్యాయ వ్యవస్థ న్యూక్లియర్ వెపన్స్ ప్రయోగించరాదని సూచించింది. ఇలా చెప్పడం వల్ల భారతదేశంలో ప్రజలందరికీ ఒక ప్రశ్న మొదలవుతుంది. ఏంటంటే, దేశంలో ఎవరు గొప్ప? భారత రాజ్యాంగం గొప్ప, భారత రాష్ట్రపతి గొప్ప, లేదా భారత పార్లమెంటు గొప్ప అనే విషయం ముందుకొస్తుంది. ఇది చాలా సున్నితమైన అంశము. కావున మనము దీనిని చాలా నిశితంగా పరిశీలించవలసిన అంశం ఎంతైనా. దేశంలో రాష్ట్రపతి, పార్లమెంట్ మరియు రాజ్యాంగం అనేవి ఉంటాయి. వీటన్నిటిలో కల్లా అతి గొప్పది భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం భారత ప్రజలకి స్వేచ్ఛ, సమానత్వం, విద్య, ఉద్యోగ, రాజకీయ అవకాశాలు కల్పించింది. భారత రాజ్యాంగం రచించే ముందర భారత రాజ్యాంగ నిర్మాతలు భారతదేశంలో పార్లమెంట్ తరహా పద్ధతి ఉండాలా లేక రాజ్యాంగ అధ్యక్ష తరహా పద్ధతి ఉండాలా అనే విషయమై చాలా చర్చించి, అనేక విషయాలు చర్చించి తగు విధంగా భారతదేశానికి పార్లమెంట్ తరహా పద్ధతి అయితే చాలా మేలని నిర్ణయించారు. ఇప్పటికీ భారతదేశంలో అప్పటికీ ఇప్పటికీ కూడా దాదాపుగా అక్షరాస్యత 75% మాత్రమే ఉంది. ఈ 75% అక్షరాస్యత చదువుకున్న వారిలో ఇప్పటికీ చాలామంది చదివి అర్థం చేసుకునే ప్రజలు లేరు. అంటే దేశంలో ఎక్కువగా నిరక్షరాస్యత ఇప్పటికి కూడా ఉంది. ఇప్పటికీ మనకు స్వాతంత్రం వచ్చి దాదాపుగా 75 సంవత్సరాలు దాటిపోయినా నిరక్షరాస్యత దేశంలో చాలా అధికంగా ఉంది. దేశంలోని మేధావి వర్గం, ధనవంతులు ప్రజల్ని మభ్యపెట్టి అధికారాన్ని చేజిక్కించుకుంటారు. అధికారం ఎక్కిన పాలకవర్గం ప్రజలని నిరంకుశంగా పాలించే అవకాశం ఎంతైనా ఉంది. అధికారం చేపట్టిన పాలకవర్గం ప్రజలని నిరంకుశంగా పాలించడానికి అనేక చట్టాలు చేసే అవకాశం కూడా ఉంది. దీనిని ముందుగానే గుర్తించిన భారత రాజ్యాంగ నిర్మాతలు దేశంలోని రాజ్యాంగంలో, భారత రాజ్యాంగంలో అనేక చట్టాలు.
అధికారం చేపట్టిన పాలకవర్గం ప్రజలని నిరంకుశంగా పరిపాలించకుండా, ప్రజల స్వేచ్ఛను హరించకుండా అనేక అంశాలు భారత రాజ్యాంగంలో చేర్చబడ్డాయి. అలాంటి ఒక అంశమే ఆర్టికల్ 142. ఈ ఆర్టికల్ 142 కేంద్ర దేశంలోని అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టుకి ఇవ్వబడింది. ఈ ఆర్టికల్ ప్రకారం భారత సుప్రీంకోర్టు దేశ ప్రజల న్యాయం కోసం అత్యవసర ఆదేశాలు జారీ చేసే అవకాశం ఉంది. ఈ ఆదేశాలను దేశంలోని ప్రతి సంస్థ, ప్రతి వ్యక్తి, భారత రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి నుంచి, భారత రాష్ట్రపతి నుంచి సామాన్య పౌరుడి వరకు ఈ ఆదేశాలను పాటించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు ఈ సమస్యలన్నీ ఎందుకు వచ్చాయంటే, దేశంలోని తమిళనాడు రాష్ట్రంలో ఆ రాష్ట్ర గవర్నర్ రాష్ట్ర శాసనసభ ఆమోదించిన 10 బిల్లులని సంవత్సరాల నుండి ఆమోదించకుండా తన వద్దే పెట్టుకున్నాడు. ఇది చాలా రాజ్యాంగ విరుద్ధము. ఇలా చేయడం వల్ల ఆ రాష్ట్రంలో పరిపాలన కుంటుపడింది. దీన్ని గమనించిన ఆ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. సుప్రీంకోర్టు ఆ 10 చట్టాలను పరిశీలించి ఇవి ప్రజలకు ఎంతో ఉపయోగకరము, కావున రాష్ట్ర గవర్నర్ ఆమోదించకుండానే అవి చట్టాలుగా మారుతాయని చెప్పింది. ఈ విధంగా దేశంలో మొదటిసారిగా ఒక రాష్ట్ర గవర్నర్ ఆమోదించకుండా చట్టాలు అమలులోకి వచ్చాయి. ఏది ఏమైనా భారత రాష్ట్రపతి, భారత పార్లమెంటు, భారత న్యాయ వ్యవస్థ ఏవైనా భారత రాజ్యాంగం ప్రకారమే పనిచేయాలి. దేశంలో మూడు వ్యవస్థలు ఉన్నాయి: శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ మరియు న్యాయ వ్యవస్థ. ఈ మూడు తన విధులను తాను నిర్వర్తించాలి. అప్పుడే దేశం సమైక్యంగా ఉంటుంది.